Podili పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోని మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్ నందు డాక్టర్ ఉడుమల అశోక్ రెడ్డి గారు, డాక్టర్ ఎస్వి గీతికారెడ్డి MBBS MS OBG స్త్రీల వైద్య నిపుణురాలు. నార్మల్ డెలివరీలకి ప్రాధాన్యత ఇవ్వబడును. మా ఫోన్ నంబర్లు 9494939280.
YSR Congress party Podili Nagara Panchayat committee అధ్యక్షులుగా సానికొమ్ము శ్రీనివాసరెడ్డిని నియమిస్తూ పార్టీ కేంద్ర కార్యాలయం ఉత్తర్వులు జారీ చేసింది. వైఎస్ జగన్ పొదిలి పర్యటన నేపథ్యంలో చోటు చేసుకున్న పరిణామాల్లో బలమైన వ్యక్తిని నగర పంచాయతీకి అధ్యక్షులుగా నియమించాలని పార్టీ అధిష్టానం నిర్ణయం తీసుకున్న నేపథ్యంలో ప్రస్తుతం పంచాయతీరాజ్ విభాగం రాష్ట్ర కార్యదర్శిగా ఉన్న మాజీ శాసనసభ్యులు సానికొమ్ము పిచ్చిరెడ్డి కుమారుడు శ్రీనివాసరెడ్డి పేరును పార్టీ కేంద్ర కార్యాలయం అధ్యక్షులుగా నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేసినట్లు తెలుస్తుంది. త్వరలో జరగబోయే నగర పంచాయతీ ఎన్నికల్లో పార్టీని బలోపేతం చేసేందుకు పార్టీ అధిష్టానంతో నేరుగా సంబంధాలు కలిగి వైఎస్ జగన్మోహన్ రెడ్డితో బంధుత్వం కలిగిన సానికొమ్ము శ్రీనివాసరెడ్డి పేరును నియోజకవర్గ సమన్వయకర్త అన్నారాంబాబు తెర మీద తీసుకున్నట్లు సమాచారం. పొదిలి మున్సిపల్ అధ్యక్షుడిగా సానికొమ్ము శ్రీనివాసరెడ్డిని నియమించడంతో పొదిలి మున్సిపల్ పరిధిలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు హర్షం వ్యక్తం చేశారు.